సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఏదైతే ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే చెప్పారు కదా, సో రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించి చాలామందికి అయితే డబ్బులు అయితే రాలేదు. అయితే మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఆగస్టు 1 నుంచి దీనికి సంబంధించి డబ్బులు అయితే నేరుగా ముందు గ్యాస్ బుక్ చేయడానికి ముందే లబ్ధిదారుల ఖాతాలు అయితే జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావించడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో మనకి ఒక మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఆగస్టు 1 అయితే స్టార్ట్ అవుద్ది. దీంట్లో భాగంగా బుక్ చేసుకోవడానికి ముందే నేరుగా ఖాతాలో డబ్బులు అయితే జమ అయితే చేయబోతూ ఉన్నారనమాట. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం చూసుకున్నట్లయితే ఆగస్టు 1వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులందరికీ కూడా ముందుగా వారి ఖాతాలకి 915 రూపాయలు ఏదైతే 930 రూపాయలు గ్యాస్ అయితే ఉందో దీనికి సంబంధించి అమౌంట్ అయితే ఖాతాలకు అయితే వేయబోతూ ఉన్నారన్నమాట. వాస్తవంగా అయితే 1000 రూపాయలు అయితే వేయాలి. సో ఇవి అయితే వేసిన తర్వాత అప్పుడు లబ్ధిదారులు నచ్చినప్పుడు వారికి నచ్చినప్పుడు అయితే గ్యాస్ అయితే బుక్ చేసుకుంటారని చెప్పేసి తెలుస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో మనకి రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించి ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే రాలేదు. వారేమో డబ్బులు అయితే విడుదల చేసామని చెప్తారు, ఖాతాలకు అయితే డబ్బులు అయితే రావు. సో ఇటువంటి మధ్యలో ఇబ్బందులు లేకుండా తలకాయ పోటు లేకుండా ముందుగానే నేరుగా లబ్ధిదారులకు డబ్బులు అయితే వేసినట్లయితే వారికి నచ్చినప్పుడు అయితే బుక్ చేసుకుంటారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందనమాట. అందువల్ల ఆగస్టు 1 నుంచి నేరుగా ముందు డబ్బులు వేసి తర్వాత అయితే బుక్ చేసుకోవడం అయితే ఉంటుంది. సో ఇది మనకు తాజా సమాచారం ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి. అలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.